ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుని వచ్చిన యాక్ట్. ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన యాక్ట్ రాష్ట్రంలో రాష్ట్రానికి అనుకూలంగా ఉంటేనే దీన్ని ఇంప్లిమెంట్ చేయొచ్చు. ఇది అసెంబ్లీలో ఈ బిల్లుని తీసుకొని వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పయ్యావుల కేశవ్ గారు మాట్లాడారు టీడీపీ నుంచి. ఆ మాటలు మీరు ఒకసారి వింటే తెలుస్తుంది, ఈ యాక్ట్ చాలా అవసరం, ఇది చాలా ఇప్పుడు రావాల్సిన ఆ యాక్ట్ కేంద్ర ప్రభుత్వం సరైన సమయంలో తీసుకొని వచ్చింది. మేము ఈ యాక్ట్ని మేము అభినందిస్తున్నాం, మేము దీన్ని సపోర్ట్ చేస్తున్నాము. దీనివల్ల భూములు అనేవి చాలా సేఫ్గా ఉంటాయి. ఈ ల్యాండ్స్ ఇలాంటి ఇలాంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రావడం వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ల్యాండ్ అనేది సేఫ్గా ఉంటుంది అని చెప్పిన వ్యక్తులు ఈరోజు అది ఏదో అయిపోతుంది అనేసి దానిని ప్రజలని భయభ్రాంతులు చేసే విషయంగా, ప్రజలని ఎలా అంటే వాళ్ళ ల్యాండ్స్ ఏదో గవర్నమెంట్ లాగేసుకుంటుంది, గవర్నమెంట్ ల్యాండ్లన్నీ వాళ్ళ వైపు తీసేసుకుంటారు అని దాంట్లో ఎక్కడైనా ఏదైనా ఒక అర్థం ఉండాలి. ఇది అంతా కూడా ప్రజలకు సేఫ్టీ కోసం చేసే పనులే కానీ అది కూడా ఒక ఏదైనా దాంట్లో విముఖత లేకపోతే అది state government will make a call. దాన్ని కూడా చెప్పారు, మా మా అధినేత కూడా అంటున్నారు. ఇది వాళ్ళు ఎన్డీఏలో ఏదైతే గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు అప్పుడు ఎన్ బీజేపీ ఇంట్రడ్యూస్ చేసిన దాన్ని అసెంబ్లీలో కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు ఈరోజు ప్రజలను ఎందుకు ఈ విధంగా కన్ఫ్యూజ్ చేసేసి భయా ఒక భయాన్ని క్రియేట్ చేస్తున్నారు. ల్యాండ్స్ లాగేసుకుంటారు, మీకు ల్యాండ్స్ ఉండవు, గవర్నమెంట్ తీసేసుకుంటుంది. ఇది ఇది నిజమా అసలు? ఇది నిజమైన వాస్ అదేనా? ఆ విధంగా అసలు ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, నలభై సంవత్సరాల ఇండస్ట్రీ నాది, నేను నలభై సంవత్సరాల అనుభవం ఉన్న పర్సన్ని అని చెప్పుకునే అతను ఇలా అబద్ధపు మాటలతో ప్రజలని ఈ విధంగా మోసపూరితమైన మాటలతో భయభ్రాంతులకి క్రియేట్ చేయడం అనేది నిజంగా బాధాకరము. కేవలం ఒక రాజకీయ లబ్ధి కోసం ప్రజలలో ఇలాంటి భయాలను క్రియేట్ చేసేసి, భయభ్రాంతులను క్రియేట్ చేసేసి, వాళ్ళకి ఏదీ లేనిది ఏదో పెద్ద భూతం ఉంది అని చూపించడం మటుకు నిజంగా బాధాకరం. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, మేము చెప్తున్నాము. ఇది ఒకవేళ అంటే ఇది రియల్లీ it's good అని వాళ్ళే ఒప్పుకున్నారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఇది సేఫ్టీ ఉంటుంది. ఎవరు కూడా ఎన్ని మార్చేదానికి దానికి ఛాన్స్ ఉండదు. ఎవరిదైతే బౌండరీస్ కానీ ఏదైతే ఒకసారి ఫిక్స్ అయి ఉంటుందో దాన్ని ఎవరికి చేంజ్ చేయడానికి ఉండదు. ఇది పక్కాగా ఎవరి ల్యాండ్ ఎవరిది అనేది ఇప్పుడు ల్యాండ్ ఇష్యూస్ మనకి చాలా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ భూమి విషయాలు, భూమి గొడవలు మనకి ఎక్కువగా ఉన్నాయి ఇప్పుడు. అలాంటివన్నీ కూడా ఆగిపోతాయి. ఆ ఇష్యూస్ ఏమి ఉండవు, ఉండకూడదు అన్న దాంతో దీన్ని కూడా మనం అనుకున్నాము. కానీ ఈ విధంగా వీళ్ళు తప్పుడు ప్రచారం చేస్తూ ఒకప్పుడు సరైనది, ఒక ఒకప్పుడు దీనికి మద్దతు పలికిన వాళ్ళే ఈరోజు దీన్ని అదేదో భూతంలా చూపించి ప్రజల్ని భయపెడుతున్నారు అంటే కేవలం ఎలక్షన్స్ ముందర ప్రజల్ని భయపెట్టేందుకే, అంటే రాజకీయంగా ఓట్లు తీసుకునే దానికే ఈ విధమైన దుష్ దుష్ప్రచారం చేస్తూ వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఏది ఏమైనా కూడా ప్రజలు విఘ్నులు, వాళ్ళకి అన్నీ తెలుసు. ఏ విధంగా మోసం చేస్తున్నారు వీళ్ళు, ఏ విధంగా భయాన్ని క్రియేట్ చేస్తున్నారు అనేది కూడా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఎవరు కూడా వాళ్ళు చేసే పద్ధతిని, వాళ్ళు చేసే ఏదైతే భయాందోళనకి గురి కాకుండా ఉండేదానికి మేము కూడా అందరికీ ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఇది తప్పుడు ప్రచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.